ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకి ఇంకొక 6 నుంచి 7 రోజుల సమయం మాత్రమే ఉంది. ఎలా ఉందంటారు ఈ 4 సంవత్సరాల 11 నెలల 24 రోజుల జగన్మోహన్ రెడ్డి పరిపాలన?
ఎంత ప్రజల్లో అంత జనరంజకంగా ఏం లేదండి. మొత్తం యాంటీ. ఆయన చేసిన పరిపాలన ఆయనకేమన్నా నచ్చిందేమో కానీ జనానికి మట్టుకు అసలు నచ్చలా. చేసే పనులు కూడా అంతంత మాత్రమే. తెచ్చిన అప్పులు ఏమవుతున్నాయో ఆయనే చెప్పాడు. 13 లక్షల కోట్ల అప్పు తెచ్చారని చెప్పి మేధావులు చెబుతున్నారు. ఆయన ఖర్చు పెట్టింది 2 లక్షల కోట్ల 60,000 రూపాయలు అని చెబుతున్నాడు. తక్కిన ఏమైనాయి? ఒక రోడ్డు వేయలా, ఒక సిమెంట్ రోడ్డు వేయలా, తారు రోడ్డు వేయలా, డెవలప్మెంట్ లేదు. ఆ పట్టిసీమను ఏమైనా కట్టేశాడు, దాన్ని తుబ్బట్టాడు, మూటలన్నీ నాశనమైనాయి. ఆ పోలవరం చూస్తే అటగా నాశనం చేసి వదిలాడు. రాజధాని చూస్తేనేమో పిచ్చి చెట్లు పెంచాడు. ఇంకా ఏం చేశాడు? ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన హెలికాప్టర్ వేసి తిరగటానికి, బటన్ నొక్కటానికి, ఆ బటన్ కూడా ఉత్తత్త బటనే. నిన్నగాక మొన్న ఏదో నేనేదో మళ్ళీ ఇన్పుట్ సబ్సిడీ వేస్తున్నాను, వాళ్ళు ఎవరు అడ్డం పడ్డారు అన్నాడు. అదే అడ్డం పడింది లేదు, ఎవరు చెప్పింది లేదు, అదే ఉత్త బటనే. నొక్కినా కూడా ఉత్త బటనే, దాంట్లో వచ్చేది లేదు. ఈ ఇన్ని లక్షల కోట్లు ఏమనియో తెలీదు. ఆయన తనంతట తానే చెప్పాడు 2 కోట్ల
2,74,000 కోట్లు.
74,000 కోట్లు అని, 2,74,000 కోట్లు అని. తక్కిన ఏమని 13 లక్షల కోట్లు. వీళ్ళు చూద్దామా, ఎంప్లాయీస్కి టయానికి జీతాలు రావట్లేదు, పెన్షన్లు రావట్లా, ఏమని అంతా అవినీతి పరిపాలన, దోసు తిన్నారు, ఏమీ మిగల్చలా. మళ్ళీ రేపు ఎటు ఈయన గెలవడు, వచ్చిన ఆయనకేమో అంత చెప్పే ఆడ మిగిలేది.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే ఇప్పుడు మీరు చెప్పారు అసలు అన్నీ ఉత్తత్త బటన్లే అని. మరి జగన్మోహన్ రెడ్డి ఉత్తత్త బటన్లు నొక్కితే 2,74,000 కోట్లు పంచాను అని చెప్పి అంత ఎలా చెప్పగలుగుతున్నాడు అంటారు మరి?
ఆయన అంక చెబుతున్నాడు, మాకు పడాలిగా. గత 4 సంవత్సరాల నుంచి కూడా ఇన్పుట్ సబ్సిడీ రాలే మాకు. మళ్ళీ పావుల రుణం వడ్డీ బ్యాంకులో రుణం తీసుకున్న దానికి బళ్ళ. ఇక్కడ ప్రత్యక్ష సాక్ష్యం మేమే, నేనే. నాకు ఇంతమంది బ్యాంకులో నేను 3 లక్షలు తీసుకుంటా ఏటా 1 లక్ష రూపాయలకి ఇది రావాలా, వడ్డీ రాయితీ రావాలా, ఇంత మట్టి రావాలా.
అదేంది అసలుకి వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తున్నాను నేను, అలాగే చూస్తే రైతులను ఎన్నో విధాలుగా ఆదుకుంటున్నాను, ఆర్బీకే కేంద్రాలు పెట్టి మొత్తం ధాన్యం అంతా అక్కడే కొనేస్తున్నాను, వాళ్ళ పంటలకు మంచి రేట్లు ఇచ్చాను, దాదాపు రైతుల కోసమే 65,000 కోట్లు ఖర్చు పెట్టాను అని చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి. మరి
అవన్నీ ఉత్తమ మాటలండి. రైతుల కోసం 3,000 కోట్లు స్థిర నిరేకరణ ఇది అని పెడుతున్నా అన్నాడు. ఎక్కడేమిచ్చాడు అది? మొన్న తుఫాన్ పేరేందో మొన్న నవంబర్లో వచ్చింది, మిచ్చాం, ఆ మొత్తం సర్వనాశనం అయిపోయాం.
మిచౌంగ్
ఏమన్నా ఉందా అస్సలు? దాని గురించి పట్టించుకున్నది లేడు. 2-3 రోజుల మటుకి రైతులు మమ్మల్ని పిలిచి మీరేం పంట వేశారు, మీదేం పోయింది అని రాసుకున్నారే తప్పితే ఇచ్చింది లేదు, సచ్చింది లేదు, నష్టపరిహారం అనేది లేదు.
నష్టపరిహారం కూడా లేదంటారు.
మాకు ఆర్బీకేలో పోయినా చెబుతారు, మీరు ఇప్పుడు పోయినా సచివాలయం పోయినా చెబుతారు. మేము చెప్పేది అబద్ధం కూడా కాదు, కావాలంటే మీరు కనుక్కున్నా చెబుతారు.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా చాలా గొప్పగా చెప్పుకుంటుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాతే రైతులు బాగుపడ్డారు, నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు, నేను వచ్చిన తర్వాతే ప్రతి కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక లబ్ధి చేకూరింది, నేను డబ్బులు వేయటం ద్వారా ప్రతి కుటుంబానికి 2 లక్షలు చేరిన ఈ డబ్బులు అంటున్నారు. నిజంగానే వచ్చినాయండి?
నేను చెబుతున్నా కానీ వచ్చింది లేదు సచ్చింది లేదు, చెప్పుకోవటానికి పనికి వచ్చింది అది, అంతేగాని ఎవడికి 2 లక్షలు వచ్చింది లేదు. అయితే పడ్డాళ్ళకే కొంతమందికి ఆ బటన్ నొక్కిన దాంట్లో కొద్దిమంది పడితే పడవచ్చు, కానీ నాకు తెలిసిన మట్టికి ఎక్కడ మేము ప్రజల్లోనే తిరుగుతూనే ఉంటాం, గ్రామాల్లో తిరుగుతూనే ఉంటాం. 80% అసలు పళ్ళ.
అదేంటండి ఆయన 90% మందికి చెబుతున్నాడు కదా
ఏది ఆయన 99% 99% నేను ఈ చేశాను అన్నాడు. ఏది ఆయన ఇచ్చిన హామీలు అమలు ఏడ చేశాడు?
హామీలు అమలు. అవును
రాజధాని చేశాడా? 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు ఉన్న ఒక రాజధాని కన్నా శంకుస్థాపన చేశాడా? పోలవరాన్ని 3% కన్నా 4% బోలా. ఆ పట్టిసీమను ఆంతని పెట్టాడు. ఎక్కడ రోడ్లు అక్కడే బోల్తాలు పడుతున్నాయి. ఎక్కడుండే ఆయన చేసినది డెవలప్మెంటు? మరి అదేదో మందు ఎత్తేస్తా అన్నాడు, సార్ అది ఎత్తేలా.
అవును,
వాళ్ళకి ఏదో ఎంప్లాయీస్కి ఏది సిపిఎస్ రద్దు చేస్తున్నా అన్నాడు, అది చేయలే.
సిపిఎస్.
ఏడ చేశాడు ఈయన 99%? అన్నీ అంబక్క మాటలు, నోరైతే ఉంది చెప్పుకోవటానికి, చేసింది బట్టి శూన్యం. ఇంతమంది రోడ్డు ఎందుకు ఎక్కుతారు? ఆయన చేస్తే ఇంతమంది రోడ్డు ఎక్కలేరుగా.
పేదలందరూ సంతోషంగా ఉన్నారు, పెత్తందారులు మాత్రమే నా మీద వ్యతిరేకంగా ఉన్నారనే మాట చెబుతున్నాడు కదండి.
రాష్ట్రంలో ఉన్న పెద్ద పెత్తందారే జగన్మోహన్ రెడ్డి. ఆయన మించిన పెత్తందారు అసలు మన రాష్ట్రంలో లేడు. మాట అయితే చెబుతాడు, వదరగొట్టడమే. ఆయనకన్నా మించిన పెత్తందారు లేదు. పేదలను ఆదుకుందో లేదు, పేదలు పేదలుగానే ఉన్నారు. ఎక్కడ పేదలు పైకి వచ్చారు? సరే, పేదలను పైకి లేపాడు. మరి రైస్ కార్డులు తగ్గియాలిగా, వాళ్ళు డెవలప్ అయితే రైస్ కార్డులు తగ్గాలిగా, పెన్షన్లు తగ్గాలిగా. మరి ఎందుకు అని తగ్గల? అయ్యే రోజు రోజు పెన్షన్లు పెరుగుతున్నాయి, రేషన్ కార్డులు పెరుగుతున్నాయి. ఇంకా డెవలప్ చేసింది ఇక్కడే కనపడుతుందిగా.
అంటే డెవలప్ అంటే అలా కాదు, టయానికి వాళ్ళకి అన్ని పథకాలు అందిస్తున్నాను. గతంలో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలన్నీ వాళ్ళు తినేసేవాళ్ళు, ఇప్పుడు అట్ట కాదు, డైరెక్ట్గా నేను అకౌంట్లో డబ్బులు వేస్తున్నాను అంటున్నాడు కదండి.
వేయట్లేదు కాబట్టి వేస్తున్నా అన్నాడు. మాకు అందాలుగా అకౌంట్లో డబ్బులు పడితే, ఆయన వేస్తే అకౌంట్లో డబ్బులు అనేది వేస్తే మాకు అందాల. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు చేసింది అప్పు ఎంత? 2.5-3 లక్షల కోట్లు. ఆయన ఎంత డెవలప్ చేశాడు 5 ఏళ్ళలో? ఆయన కన్నా 4 రెట్ల అప్పు ఎక్కువ తెచ్చాడు. ఆయన ఎంత పనులు చేశాడు? ఈయన చేసిన పని ఏది చెప్పుకోవటానికి? ఏ కాలం ఏది అసలు ఎక్కడ ఈ ఏడు ఆ పట్టిసీమ నీళ్ళు వదులుకున్నట్టయితే మాకు ఎకరానికి ఇంకా 7 గంటలు మా మిర్చి ఇంకా మిగిలేది, ఎక్కువ కాసేవి. దాన్ని నాశనం చేశాడు ఆ పట్టిసీమని. వాళ్ళు లేకుండా ఆ మాగడ్రాళ్ళు వాళ్ళు ఎండిపోయారు. అసలు ఏ ఏ రకంగా కూడా బాగుపడింది లేదు. ఏమైనా ఆయనకు వర్గాలుగా ఓట్లు పట్టడం తప్పితే ఆయన చూసి అభిమానించే ఓట్లు అయితే లేవు. నేను ఇట్టుండా కాబట్టి నువ్వు అట్టు ఉండాలా, ఆ వర్గం ఓట్లు అట్టా వర్గాలుగా తప్పితే ఆయన డెవలప్ చూసి ఓట్లు వేసేవాళ్ళు లేడు.
మరి ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక why not 175, నేను చేసిన సంక్షేమ పథకాలు, నేను చేసిన అభివృద్ధి పనులతోటి 175కు 175, 25 పార్లమెంట్ సీట్లు నాకు ఎందుకు రావు, మీరు ఎందుకు ఇవ్వరు అనే మాట అయితే అడుగుతున్నారు కదా ఆయన.
ఆయాలేదో వాళ్ళ బాబాయిని చంపుకోవటాన్ని ఆ సీట్లు వచ్చినాయి కానీ ఇయ్యాలేదో ఆయన చెప్పుకోవటం అయినట్టు 175 అని. Why not 175 కాదు, 1 7 2 రావు,
1, 7, 2 రావు అంటారు.
2 రావు, 5 దాకా ఎందుకులే, 1 7 దగ్గర అయిపోయింది అది.
అదేంటండి ఎంత మాట అన్నారు? ఆయన చాలా ధీమాగా తిరుగుతున్నారు.
దేవాకే
అడగదు, వీళ్ళందరూ కలిసి నన్ను చంపడానికి చూస్తున్నారు, మీరే నాకు రక్షకులు అనే మాట చెబుతున్నారు కదా.
అది చింపతి ఓట్లు కదా, చింపతి గులకరాయి. అసలు రాయే దొరకకపోతే కట్టు కట్టాడు, రాయేది కట్టు కట్టాడు, ఏముంది ఆ కట్టులో? అట్నే చింపతి కోసం నన్ను చంపుతున్నారు అని మళ్ళీ ఓట్ల కోసం మొదలుపెట్టాడు. అది అంతే, ఫైనల్గా కూడా అంతే.
అంతే అంటారు ఇక.
ఆయనకు అంతకన్నా వచ్చేది నేను చెప్పినట్టు ఆ 1 7 అంతే. 5లో 5 జోలి పోవటం అనవసరంలే. ఏం చేస్తే అని ఎక్కడ ఏం లేదు.
మరి
ఎక్కడ చూసినా దుమ్మీలు, దోపిడీలు, కొట్లాటలు. వాళ్ళకి ఎస్ అంటేనేమో సరే, లేకపోతేనేమో ప్రశ్నిస్తేనేమో ఎగబడి కొట్టడం, లేకపోతే ఏమన్నా వాళ్ళ వాహనాలు ఉంటే తగలేయటం, వాళ్ళకి అనుకూలమైన వాళ్ళని పెట్టుకొని అధికారుల్ని ఆట ఆడేయటం. ప్రజల్లో మటుకు అసలు లేదండి. వచ్చేది టీడీపీ, దానికి డౌటే లేదు, ఆలోచన లేదు, ఆలోచన పని లేదు. ఆయన తిరిగిందంతా కాళ్ళ తిప్పలు, అదంతా వేరుగు, అదంతా తిరగటమే కానీ ఏమీ లేదు. తేడా మీరు ఇంకొకటి అన్నారు, మాది పత్తిపాడు నియోజకవర్గం, బలసాని కిరణ్ కుమార్ అసలు అడ్రస్సే లేడు. 4 మండలాలు అసలు అడ్రస్ లేడు. ఆ రూరల్ మండలం ఏమైనా తిరుగుతున్నాడో తెలియదు. ఆయన చేతులు ఎత్తేసాడు. పార్లమెంట్ అభ్యర్థి నామినేషన్ ముందే నా వల్ల కాదన్నాడు. ఇస్తుంటాళ్ళు ఎంతమంది ఉండారో ఇంకా రాష్ట్రంలో.
అంటే ముఖ్యంగా వైసీపీ నాయకులు పోటీ చేయడానికి కూడా సరే సిద్ధంగా లేరంటారు.
లేదు, వాళ్ళకి అది లేదు, అది తేలిపోయింది వాళ్ళకి.
మరి ఆయన అంటున్నాడు కదా, నేనే సిద్ధం, మేమంతా సిద్ధం అంటుండే.
అట్ట అనకపోతే ఎట్ట అంటాడు? ఈ పోటీ చేసేవాళ్ళు కాసేపు నిలబడద్దు. ఆ సిద్ధం అనే అనకపోతే నిలబడాలిగా. దానికోసం ఆయన నోరు దించుకొని ఊళ్ళంబడి తిరుగుతుంది. ఆ ఆర్టీసీ బస్సులు పెట్టి జనం తోలటమే కానీ మీటింగ్ కాడ ఆయన అయిపోయిన దాకా, ఆయన ప్రసంగం అయిపోయిన దాకా ఎంతమంది ఉంటున్నారు? చంద్రబాబు ప్రసంగం అయిపోయినా కూడా జనాన్ని లైట్లు ఆర్పిన దాకా కూడా పోట్ల.
అంటే ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణం ఏమంటారు మీరు?
ఆయన అవినీతే, ఆ మంత్రులు దోపిడీ. ఇదివరకు ఇసుక వరకు వచ్చే ఇసుకని ఇవాళ ఏముంది, అది కావాలన్నా కూడా దొరకట్లా. అది అభివృద్ధి లేకపోతే ఎక్కడెక్కడ చదువుకున్న పిల్లలు ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో అందరి పొలాలు ఎటు చాకరీ చేసుకుంటూ కూర్చున్నారు. ఇంకా అడిగిపోతారు, ఓపికొండలేమో పక్క రాష్ట్రాలకి, ఇంకొంచెం ఓపికొండలేమో ఇతర దేశాలకి ఆడ పోతున్నారు. తక్కిన వాళ్ళు ఇక్కడ ముఠా పనులు చేసుకుంటున్నారు.
ఎందుకు 2 లక్షల ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు ఇవన్నీ ఇచ్చాడు?
అయ్యేందుకు వాలంటీర్ ఉద్యోగం పనికి మళ్ళీ అయ్యి అవి చదువుకున్న వాళ్ళ చదువుకున్న వాళ్ళకి వచ్చినాయి. అసలు ఆ వాలంటీర్ కూడా సగం మంది వెళ్ళిపోయారుగా, ఆ జీతాలు కూడా సరిగ్గా ఇవ్వపోయితలకి. ఆ జీతాలు అని ఇస్తంటే అనుకోవచ్చు, వాళ్ళు లేరు.
ఓకే బాబు, అయితే ఈసారి గెలిచే అవకాశమే లేదంటారు.
లేదు, అసలు ప్రశ్నే లేదు. ఆయనకే 1 7 17 వచ్చేది, అంతకన్నా అసలు రాను కూడా. పార్లమెంటు బోడీ కొట్టాలన్నా కూడా.